ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నట్టుగా ఇవాళ ధరణి పేదల కోసం రాలే, ధరణి ఇవాళ వీళ్ళు చెప్తున్నట్టుగా గొప్ప రిఫార్మ్ కాదు అది. ధరణి తోటి కొన్ని వేల వేల ఎకరాల అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్ వీళ్ళ చేతులకు వెళ్ళిపోయినాయి. శంకర్ హిల్స్ దాదాపు 50 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలు ఉంటుంది. అకారణంగా మొత్తం డిస్ప్యూటెడ్ ప్రాపర్టీస్ అని పెట్టి ఆ ప్రాపర్టీస్ బ్రోకర్లు వస్తారు. ఇక నీ భూమి డిస్ప్యూటెడ్ అయిపోయింది, వాళ్ళకి ఆ భూమికి లంచం ఇవ్వడానికి డబ్బులు ఉండవు. ఇవాళ చుట్టుపక్కల ఉన్న కలెక్టర్లకి టార్గెట్లు పెట్టి మీరు నెలకు ఇంత వసూలు చేయాలని చెప్పి టార్గెట్లు పెట్టినట్టుగా చర్చ జరుగుతుందంటే ఎంత హీనమైన గవర్నమెంట్ ఇది, ఎంత సిగ్గులేని గవర్నమెంట్ ఇది. వాళ్ళకి డబ్బులు లేకపోతే బ్రోకర్లు వస్తారు. నీ సమస్య ఉంది, నువ్వు డబ్బులు ఇచ్చి తీర్చుకుంటావా లేకపోతే దానికి ప్రత్యామ్నాయం అంటే నా దగ్గర పైసలు లేవయా, భూమి ఉండదు కానీ నా దగ్గర పైసలు లేవా అనగానే ఓ బ్రోకర్ వస్తాడు. 10 కోట్ల రూపాయల విలువైన భూమికి 4 కోట్లకు 3 కోట్లకు వాడు బేరం చేసుకొని వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి క్యాష్ ఇస్తాడు, వీళ్ళకి ఇచ్చేది వీళ్ళకి ఇచ్చి తీసుకుపోతాడు. ఇట్లా వేల వేల ఎకరాల భూములు, పేదల భూములు ఇవాళ ఇటు తీసుకుంటున్నారు. అందుకని ఇవాళ భారతీయ జనతా పార్టీగా తప్పకుండా ప్రజలకు అండగా ఉంటాం. ఈ సమస్యల మీద ప్రజాక్షేత్రంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అది హోంగార్డుల సమస్య కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్య కావచ్చు, అనేక వర్గాల పైన సమస్యలు కావచ్చు, కొంత ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వాళ్ళకు కూడా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా చేస్తాం.